హాయ్ అండి, welcome to Pallavi old city. ఈరోజు స్పెషల్ అరటికాయ Kofta curry చేస్తున్నాను. ఇది చాలా టేస్టీగా పిల్లలందరూ ఇష్టంగా తినే విధంగా ఉంటుంది. ముఖ్యంగా రైస్లోకి, చపాతీస్లోకి చాలా బాగుంటుంది. దీనికోసం నేను మూడు అరటికాయలను తీసుకున్నాను. అలాగే మూడు మీడియం సైజు onions తీసుకున్నాను. ఇప్పుడు వీటికి పైపెచ్చు తొక్కుని కట్ చేయకుండా జస్ట్ పైన కట్ చేస్తున్నాను, చిన్నగా కింద కట్ చేస్తున్నాను. వీటిని టూ హాఫ్ పీసెస్ లాగా సెంట్రల్లో కట్ చేసేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి ఈజీగా వీటిని బాయిలింగ్ చేసుకోవడానికి బాగుంటుంది. Kofta curry చేస్తున్నాం కదా, వీటిని బాయిలింగ్ చేసుకోవాలి ఫస్ట్. అంటే అటు మెత్తగా కాకుండా మరీ ఉడకకుండా కాకుండా ఒక టూ త్రీ విజిల్స్ లోపల ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని మీడియంగా కొన్ని వాటర్ వేసి కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని అందులో వేసేసుకోవాలి. జస్ట్ విందులు ఇవి వాటర్లో మునిగేంత వరకే పెట్టుకోవాలండి, మళ్ళీ ఎక్కువ నీళ్ళు కూడా పెట్టుకోవద్దు. ఎక్కువసేపు ఎక్కువ విజిల్స్కి కూడా పెట్టుకోవద్దండి, లేకపోతే ముద్ద ముద్దగా అవుతాయి. జస్ట్ టూ విజిల్స్ చాలు. ఇప్పుడు ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని అందులోకి కొద్దిగా కర్బూజా గింజలు అంటాం మేము, watermelon seeds ఇవి, వీటిని వేసేసి ఒక ఐదు అంటే ఐదే ఫుల్ హోల్ జీడిపప్పు ఉంటుంది కదా, అవి వేయాలి. జస్ట్ నేను ఒక ఐదు మాత్రమే వేస్తున్నాను, మరీ ఎక్కువ మసాలా వేయాల్సిన అవసరం లేదు. మసాలా ఎక్కువగా ఉంటే కూడా కర్రీ తినడానికి బాగోదు, పిల్లలు కూడా తినలేరు. ఇది డైజెషన్ ఈజీగా ఉండడానికి సింపుల్గా కొంచెం మసాలాతోనే చేస్తున్నాను. ఇప్పుడు అవి వేగాక ఒక ప్లేట్లోకి తీసుకొని కొద్దిగా టూ త్రీ డ్రాప్స్ అంత ఆయిల్ వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు, ఇందాక చూపించాను కదా త్రీ onions అని, వాటిని కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం మంట పైనే వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో టూ మీడియం సైజు టమాటోస్ని శుభ్రంగా కడిగేసి కట్ చేసి వీటిని కూడా వేపుకోవాలి. ఇందులోకి మసాలా ఎక్కువ లేకుండా జస్ట్ ఇప్పుడు నేను వేయించిన ఈ రెండు రెండుయే మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఈ అరటికాయ కోఫ్తాకి చాలా బాగా రుచిని ఇస్తుంది. ఇవి కొంచెం వేగాక చూసారు కదా, కలర్ మారిపోయింది. ఈ విధంగా కావాలి. ఇంకా కొంచెం సేపు మగ్గియాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ధనియాలను వేస్తున్నాను. ఒక చేతిలో ఎన్ని వస్తే అన్ని, మరీ ఎక్కువ కూడా వేయాల్సిన అవసరం లేదు. వేసామా లేదా అన్నట్టుగా వేయాలి. వీటిని ఈ onions టమాటోస్ దాంట్లోనే వేపుకోవాలి.
మనకి ఇవి బాగా వేగాయి అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారబెట్టుకోవాలి. వెంబడే మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, ఇది కూల్ కావాలండి. ఇప్పుడు మన బనానాస్ అయ్యాయో లేదో చూద్దాం. ఇప్పుడు మన బనానాస్ త్రీ విజిల్స్కే బాయిల్ అయిపోయాయండి. ఇందులో నుండి వాటర్ తీసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అవి బాయిల్ అయ్యాయో లేదా చేయడానికి జస్ట్ వీటి కలర్ మారింది తెలిసిపోతుంది. వాటి ద్వారా ఇవి ఉడికింది లేనిది తెలిసిపోతుంది. సో ఇవి చాలా వేడిగా ఉన్నాయి. ఇవి ఉడికిపోతే ఈజీగా స్కిన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చాలా వేడిగా ఉన్నాయండి. ఎంత ఈజీగా వస్తుందో చూడండి. ఇదే విధంగా అన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీకు వీటిని మెత్తగా మ్యాష్ చేసుకోవాలనుకుంటే మ్యాష్ చేసుకోండి. లేదు నేను నాకు మ్యాషింగ్ ఇష్టం లేదు కాబట్టి గ్రేటింగ్ చేస్తున్నానండి. ఇలా గ్రేటింగ్ ఎందుకు చేస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. ఇది గ్రేటింగ్ చేయడం వల్ల ఇవి ఎలా అంటే క్రంచీ టైప్గా మనం ఫ్రై చేసేటప్పుడు క్రంచీ లాగా మనం తింటూ ఉంటే బాగా పంటికి తగులుతూ టేస్ట్ బాగా వస్తుందండి. అదే మ్యాష్ చేసామనుకోండి పిండి ముద్దలాగా అదేదో తింటున్న మన ఫ్లేవర్ అనేది రుచి తెలీదు, పిండి ముద్దలాగా వస్తుంది. మనకు ఆ ఫ్లేవర్ రాకుండా ఉండాలంటే ఇలా గ్రేటింగ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. నాకైతే ఇలా గ్రేటింగ్ చేయడమే చాలా ఇష్టం అండి. సో ఇదే విధంగా అన్నిటినీ నేను గ్రేటింగ్ చేస్తున్నాను. సో ఇవన్నీ గ్రేటింగ్ అయిపోయాక ఇంట్లోనే దంచి పెట్టుకున్న గరం మసాలా అండి. ఏం లేదు, హాఫ్ టీ స్పూనే వేసాను, ఎక్కువ కూడా వేయొద్దు. ఇప్పుడు ఇందులోకి గ్రేట్ చేసుకున్న అల్లం తురుము వేసాను. సన్నగా తురుముకోవాలి, ఒక చిన్న ముక్క అయితే సరిపోతుంది, ఎక్కువ కూడా వేయొద్దు. ఇందులోకి సాజీరా మన చేతికి ఎంత వస్తే అంత, అలానే హోల్గా వేయొద్దు, కొద్దిగానే వేయాలి. ఇప్పుడు కొద్దిగా కారం, పిల్లలు తినే విధంగా ఉండేటట్టుగా చూసుకోండి. తగినంత ఉప్పు, అందులో ఎక్కువ వేయొద్దు, సరి సమానంగా వేయొద్దండి. ఉప్పు ఎప్పుడు తక్కువనే వేయాలి కోఫ్తాలోకి. నాకు కొద్దిగా కారం తక్కువ అనిపించిందండి, అందుకే మళ్ళీ వేశాను. ఇప్పుడు ఇందులోకి నా ఐదు వేలకి ఎంతైతే శనగపిండి వస్తుందో అంత మాత్రమే వేశాను, ఎక్కువ కూడా వేయలేదు. సో వేసేసి కలుపుకోవాలి బాగా.
ఇందులో కలిపేటప్పుడే పొటాటో మెత్తగా సారీ సారీ అండి బనానా బనానా నలుపుతూ ఉంటే అందులో ఉన్న తడి తేమకే ముద్దలాగా మారిపోతుంది. మనం ఎలాంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు వా ముద్దలాగా అవ్వట్లేదు అనుకుంటే ఒక టూ త్రీ డ్రాప్స్ అంతా ఆయిల్ వేసి బాగా మెదపండి. మెదిపితే ముద్దలాగా ఇలా వస్తుంది. సో నాకైతే ఎలాంటిది అవసరం పట్టలేదు. నేను జస్ట్ ఒక టూ త్రీ డ్రాప్స్ ఆయిల్ వేసి నా చేతికి రబ్ చేసుకొని షేప్స్ ఇస్తున్నాను. మా పిల్లలకి రౌండ్ సర్కిల్లో చేయమన్నారు. నాకు ఇది కోఫ్తా షేప్ ఇలా ఉంటేనే నచ్చుతుంది. మా పిల్లలేమో సర్కిల్ చేయి మమ్మీ అని చెప్తున్నారు. సో అన్ని సర్కిల్స్ లాగా షేప్ చేసేసాను. అవి పక్కన పెట్టేసి ఇందాక మనం ఫ్రై చేసుకున్న watermelon seeds, జీడిపప్పు, ఈ టమాటో, ఆనియన్, ధనియాలని వేసి పేస్ట్ చేసుకుందాము. చెప్పడం మర్చిపోయానండి, ఇందులో టూ టేబుల్ స్పూన్ అంత పెరుగు వేసాను, అది స్కిప్ అయ్యింది. మీరు టూ టేబుల్ స్పూన్ అంత ఫ్రెష్ పెరుగు వేసి గ్రైండ్ పట్టండి. చెప్పాను కదా ఈ బాల్స్ అన్ని రెడీ చేసుకున్నామని. వీటిని షాలో ఫ్రై చేసుకుందాము. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు, ఎక్కువ నూనె కూడా పట్టదు. కొద్దిగా ఆయిల్లోనే ఇవి చిన్న మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఇది ఎక్కువ సేపు టైం తీసుకుంటుందండి. ఇలా షాలో ఫ్రై చేయడం వల్ల లోపల కూడా సాఫ్ట్గా అవుతుంది, లోపల కూడా ఉడికిపోతుంది. మనం ఇందాక తురిమాం కదా, ఆ తురిమినదంతా కూడా మంచిగా క్రిస్పీ క్రిస్పీగా అవుతుంది ఈ ఆయిల్ షాలో ఫ్రై చేయడం వల్ల. చూసారా కలర్ మారుతుంది. ఇలా కలర్ మారేటప్పుడే మనము గరిటెతోని కలిపేసుకొని అటు ఇటు తిప్పుతూ ఉండాలి. లేకపోతే ఒకే సైడ్ బ్రౌన్ వచ్చేసి ఒక సైడ్ కాలినట్టుగా కనిపిస్తుంది. సో కొద్దిగా ఆయిల్లోనే వీటన్నిటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా కలర్ ఎలా మారిందో. ఇలా మారిన వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇవి ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవండి. సో మనం ఎక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేయాల్సిన అవసరమే లేదు. తక్కువ ఆయిల్లో తక్కువ మసాలాతోని ఈ కోఫ్తాలన్నీ రెడీ అయిపోతాయండి. ఆయిల్ అనేది అబ్జర్వ్ చేయదు. సో ఇదే విధంగా మిగతావన్నీ కూడా ఫ్రై చేసుకుందాం. చూసారు కదా కలర్ ఎలా కనిపిస్తుందో.
ఫస్ట్ ఫ్రై ఫ్రై చేశాను కదా, అదేవిధంగా అన్నీ చేసేసాను. చూడండి, చూడ్డానికి ఇవి జస్ట్ పిల్లలు అలా తినేయచ్చు, కెచప్లోకి కానీ పెట్టేసుకొని తినేస్తారు, అంత బాగుంటుంది. ఒకటి మీకు చూపించాను కదా ఎంత బాగుందో సాఫ్ట్గా. ఇప్పుడు ఇందాక వేయించుకున్న టమాటో ప్యాన్లోనే కొంచెం ఆయిల్ వేసేసి అది హీట్ ఎక్కాక మనం అందులోకి ఇంకొక చిన్న ఆనియన్ని కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఎక్కువ వేయొద్దండి, ఒకటే మీడియం సైజ్ చిన్న ఆనియన్ని కట్ చేసేసుకొని ఈ ఆయిల్లో వేయాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాజీరా వేస్తున్నాను. సాజీరా వేయడం వల్ల టేస్ట్ అలాగనే వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఇంట్లోనే తయారు చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఈ కర్రీకి తగినట్టు ఇది కొంచెం పచ్చి వాసన పోయే విధంగా ఆయిల్లోనే కలుపుకోవాలి. అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేయడం వల్ల వాళ్ళు ఎప్పుడు నాన్ వెజ్ కాకుండా ఇలా చేసుకొని తింటే వాళ్ళకు కూడా కొత్త కొత్త వెరైటీస్ అనేటివి పరిచయం చేసిన వాళ్ళం అవుతాము. మా పిల్లలైతే ఇది చాలా ఇష్టంగా తింటారండి ఎప్పుడు చేసినా. సో ఇప్పుడు ఇందులోకి మనము రుబ్బి పెట్టుకున్న టమాటో పేస్ట్ ఆనియన్ది ఉంది కదండి, అది వేసేసేయాలి. వేసి ఆయిల్లో కలిసిపోయే విధంగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. onions మాడిపోకుండా చూసుకోవాలి. ఒక టూ సెకండ్స్ కలపాలి. మనం అలా కలుపుతుంటేనే తెలిసిపోతుంది ఇది ఆయిల్లో మిక్స్ అయ్యింది లేదు అనేసి. ఇప్పుడు ఒక మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ వేగనివ్వాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయాక మళ్ళీ ఒకసారి గరిటెతోని మొత్తము కలుపుకున్నాక ఇందులోకి మనం కొద్దిగా కారం మన రుచికి తగ్గట్టుగా వేస్తున్నాను. అమ్మో ఇంత వేసారని అనకండి, కారం మాది చప్పగానే ఉంటుంది. మీ టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి, తగినంత ఉప్పు వేసుకోండి, కొద్దిగా గరం మసాలా ఆల్రెడీ కోఫ్తాలో వేసాను, సో కొంచెమే వేస్తున్నాను ఈ కర్రీ లోపలికి. పసుపు వేసి బాగా కలుపుకోండి. ఈ మసాలా అంతా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి.
మనం కలుపుతునే విధానంలోనే ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నిటి బయటికి వస్తుంది. అప్పుడే ఈ కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు కలిపాము కదా, ఇప్పుడు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే వేగనిచ్చుకుందాం. చూసారు కదా ఆయిల్ ఎలా బయటకు వస్తుందో. మనం వేసింది కొద్దిగా ఆయిల్, ఆ ఆయిల్ బయటికి వచ్చేసింది కదండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేద్దాం. ఫస్ట్ కొద్దిగా వాటర్ యాడ్ చేసి మొత్తం కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. తర్వాత మనకు చాయిస్ అండి, ఎక్కువ కావాలి గ్రేవీ అనుకుంటే ఎక్కువ వాటర్ వేసుకోండి, లేదు అనుకుంటే వాటర్ కొంచెమే వేసుకోండి. ఎంతైనా ఈ Kofta curry మనం ఇందులో వేస్తాం కాబట్టి కోఫ్తాలు వాటర్ని అబ్జార్బ్ చేసుకుంటుంది. సో వాటర్ అనేది ఎక్కువగానే వేసుకోండి. వేసి మూత పెట్టాక ఒక ఫైవ్ మినిట్స్ మరగనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇది మరుగుతుంది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వాటర్ వాటర్ లాగా మీకు అనిపించవచ్చు. సో ఇప్పుడు ఇంకొక మూత పెట్టేసి వన్ మినిట్ తర్వాత ఇందులోకి మనం salt వేయడ వేయాలండి. Salt వేసి మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక టూ మినిట్స్ మరగనివ్వాలి. చూసారు కదా, గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేసింది, ఆయిల్ పైకి తేలుతున్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న కోఫ్తాలన్నిటినీ ఒక్కొక్కటిగా వేసేసేయాలి. ఇదంతా కూడా ఈ కోఫ్తాలు వేసేటప్పుడు అండి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హైగా పెట్టుకోవద్దు. ఎందుకంటే కోఫ్తాలు వేసేటప్పుడు హై ఫ్లేమ్లో ఉంటే విరిగిపోతాయి అందులో. సో మీడియం ఫ్లేమ్లోనే వేసి ఒక్కసారి కలుపుకొని అటు ఇటుగా కలుపుకొని మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ చేసే వేడి చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం గ్రేవీ అంతా దగ్గర పడిపోయింది, కోఫ్తా కూడా సాఫ్ట్గా అవ్వడం స్టార్ట్ అయ్యింది, ఆయిల్ కూడా వదిలేస్తూ ఉంది. ఇంకొకసారి కలుపుకొని ఈ కన్సిస్టెన్సీ చాలు అనుకుంటే స్టవ్ ఆఫ్ చేసుకోండి. లేదు ఇంకా కొంచెం కావాలి దగ్గరికి అనుకుంటే ఇంకొక టూ మినిట్స్ మీడియం మంట పైన మూత పెట్టి పెట్టేసేయండి. నాకు ఈ కన్సిస్టెన్సీ సరిపోయిందండి. సో నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారు కదా ఎంత చిక్కబడిందో. మనం ఎంత వాటర్ వేసామో అంతకి తగ్గింపుగా వాటర్ అయ్యింది. కర్రీ కూడా అయిపోయింది. చూడండి, మొత్తం ఆయిల్ అనేది లైట్గా పై పైకి వచ్చేస్తుంది. సో వేడి వేడిగా అరటికాయ Kofta curry రెడీ. దీన్ని చపాతీలోకి కానీ రైస్లోకి కానీ తీసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే thanks for watching. Subscribe my channel.